హలో అండి అందరికీ, welcome to my channel Shalini Mahesh. So ఈరోజు వీడియో ఏంటంటే బల్కంపేటకి వెళ్తున్నాం అనమాట. సో కోడిని కోసమని మొక్కునుండే, అందుకే మొక్కును నెరవేర్చడానికి బల్కంపేటకి వెళ్తున్నాము. సాక అంతా రెడీ అయిపోయింది.
బతుకమ్మ బతుకమ్మ ఇయ్యాల. బతుకమ్మ బతుకమ్మ ఇయ్యాల.
హాయ్,
ఫోటో దిగుతా దేవుంది.
ఆగాగు, అయ్యిందా? రెడీ అయినావా? హలో, రెడీయా?
చలో.
చలో నడు నడు రాఘవి. ఎయిట్ వరకు మేమైతే రెడీ అయిపోయినాము. ఇప్పుడైతే టెంపుల్కి వెళ్ళిపోతున్నాం అనమాట. Hi hi hi.
అమ్మమ్మ hi.
A few moments later.
దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఇంటికి బయలుదేరుతున్నాము. మాకైతే నైన్ థర్టీ వరకల్లా దర్శనం కంప్లీట్ అయిపోయిందండి. అండ్ ఆ రోజు సండే, మేము వెళ్ళేసరికి ఎయిట్ థర్టీ అయిందనమాట. అప్పటికే ఫుల్ రష్ ఉండే. సో నేను భయపడ్డాను, ఏదో అంటే దర్శనం కొంచెం లేట్ అయిపోతుందేమో అని. బట్ నైన్ థర్టీ వరకల్లా బయటికి అయితే వచ్చేసినాం మేము. అండ్ కోడిని అక్కడ కోపిచ్చేసి ఇంకింటికి వచ్చి కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. అండ్ ఇంకొకటి ఏంటంటే అక్కడ నేను కొత్తగా చూసింది ఏంటంటే ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారండి. మన దగ్గర కళ్ళు అవైలబుల్గా లేనప్పుడు వాళ్ళ దగ్గర ఒక కళ్ళు బాటిల్ ఉందన్నమాట. అంటే మన మా కోడికైతే వాళ్ళే బొట్టు పెట్టి కళ్ళు పోసి జర్తి చేసింది. అంటే ఫస్ట్ టైం మా మామయ్య వాటర్ పోయంగానే జర్తి చేసింది ఆల్రెడీ. ఈ విధంగా నేను కోరుకున్న మొక్కునైతే అమ్మవారికి అయితే నెరవేర్చానండి. ఫుల్ రష్ ఉండడంతో నేనైతే వీడియోని తీయలేకపోయానండి. సో ఇంతే అండి వీడియో. మీకు నచ్చితే కనుక ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ని మరిన్ని వీడియోస్ కోసం.
ఈరోజు స్పెషల్స్ వచ్చేసి bagara rice,
And thank you so much. Chicken curry yummy yummy, పప్పుచారు, పెరుగు, అట్లాగే ఆనియన్ సలాడ్. నేను చూపెడతాను.